వార్ టూ టీజర్కు వచ్చిన స్పందన చూస్తే ఎంతో ఆనందంగా ఉందన్న మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన వార్ టూ టీజర్కు ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ మూవీని యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో ఫ్రాంచైజ్లో రానున్న వార్ టూ ఇప్పుడు ఇంటర్నెట్లో సెన్సేషన్గా మారింది. వార్ టూ టీజర్ మీద ప్రేక్షకులు కురిపిస్తున్న ప్రేమకు ఎన్టీఆర్ ఉప్పొంగిపోయారని వెల్లడించారు. ఈ మేరకు ఎన్టీఆర్ స్పందిస్తూ ప్రజల నుండి వస్తున్న ప్రేమ, ప్రశంసలను చూస్తుంటే నేను నటుడిగా అయినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంతటి ప్రేమ లభించడం చూస్తుంటే ఇదొక వరంలా అనిపిస్తుంది. మీరు చూపించే ఈ ప్రేమ నాకు చాలా విలువైనది. వార్ టూ మీద మీరు చూపిస్తున్న ప్రేమకు thanks. ఈ యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో చిత్రంలో నన్ను పూర్తిగా కొత్తగా చూపించారు. ఈ మూవీ కోసం మేము అంతా కూడా ఎంతో సరదాగా కలిసి పనిచేశాం. దేశంలోని ప్రతి మూల నుంచి వస్తున్న ప్రేమను చూసి నేను ఉప్పొంగిపోయానని వెల్లడించారు జూనియర్ ఎన్టీఆర్. ఈ పాత్ర నాకు చాలా ప్రత్యేకమైనది. వార్ టూ కోసం ఇంతలా ఎదురు చూస్తున్నాను. థియేటర్లో మీ స్పందన చూడటం నాకు మరింత ఆనందంగా, ఉత్సాహంగా ఉంటుంది. యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో ఎల్లప్పుడూ కొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ను ఇస్తుంది. యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో బాక్సాఫీస్ బెంచ్మార్క్లను సృష్టిస్తుంది. మా వార్ టూ ఒక్క టీజర్తోనే ఇంతటి ప్రభావం చూపించడం, ఆడియన్స్పై ముద్ర వేయడం చూసి నేను నిజంగా సంతోషంగా ఉన్నాను. ఆగస్టు పద్నాలుగు నుండి థియేటర్లలో అభిమానుల సందడి చూసేందుకు నేను ఎంతగానో ఎదురుచూస్తున్నానని అన్నారు జూనియర్ ఎన్టీఆర్. ఆదిత్య చోప్రా నిర్మాణంలో అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన వార్ టూలో కియారా అద్వానీ హీరోయిన్గా నటించారు. ఆగస్టు పద్నాలుగున హిందీ, తమిళ్ మరియు తెలుగు భాషల్లో వార్ టూ భారీ ఎత్తున విడుదల కానుంది.